హాయ్, నమస్తే అండి అందరికీ. Welcome to Maha channel. Friends, అందరు బాగున్నారా? మనం చాలా రోజులైంది వీడియోస్ ఆఫ్ చేసి, ఇంకా ఈ రోజు నుంచి మనం రీడింగ్ స్టార్ట్ చేస్తాము. ఇంకా డైలీ రీడింగ్స్ ఉంటాయి చూడండి. ఇది జనరల్ రీడింగ్, చాలా రోజులైంది కాబట్టి మీ పర్సన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మనం ఈరోజు చెక్ చేద్దాం. ఇంకా మనకి ఇంకో ఛానల్ ఉంది, కాస్మిక్ ఎనర్జీ ఛానల్. దాంట్లో ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి డైలీ గైడెన్స్ ఉంటుంది చూడండి. యూనివర్స్ మీకు ఎలాంటి అవకాశాలు ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ కూడా, అలాంటి వీడియోస్ కూడా ఉంటాయి. మీరు ఆ ఛానల్కి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్పండి యూనివర్స్. First card. Wait చేస్తున్నారండి మీ పర్సన్స్ మీకోసం, కానీ చాలా రోజుల నుంచి వాళ్ళు వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు. చెప్పండి యూనివర్స్, వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? వెయిటింగ్ చేస్తున్నారు, మీతో మాట్లాడాలని అనుకో ఉండొచ్చు, లేదంటే ఫైనాన్షియల్ కోసం చాలా రోజుల నుంచి వెయిటింగ్ పీరియడ్ కనిపిస్తుంది. ఎస్, వాళ్ళకి రీయూనియన్ కావాలని అయితే కనిపిస్తుంది. బహుశా మీకు మధ్యన నో కాంటాక్ట్ అయి ఉండొచ్చు, లేదంటే అంటే రీసెంట్గా మీతో ఏమన్నా డిస్టర్బెన్స్ వచ్చి మాటలు లేకుండా ఉండి దానివల్ల కూడా వాళ్ళు మీకోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. రీయూనియన్ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎస్, 2 of Cups. మీరు వాళ్ళకి పాస్ట్ పర్సనల్ లైఫ్ అనుకుంటున్నారు వాళ్ళు. గత జన్మ సంబంధం ఇద్దరి మధ్యన అనుకుంటున్నారు, సోల్మేట్ అనుకుంటున్నారు ఇద్దరు. అంటే మీరు ఎమోషనల్గా తనకి లైఫ్లో ఉండాలని వాళ్ళు చాలా గట్టిగా అయితే కోరుకుంటున్నారు. మీకోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకొంతమందికి ఏంటంటే మీతో మ్యారేజ్ కావాలని కూడా వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు అనమాట. ఒకవేళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకొని ఉండకపోవచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. మీరు తన సోల్మేట్ అని అయితే వాళ్ళ గట్టి నమ్మకం. దేనికి ఏదైతేనేమి వాళ్ళు రీయూనియన్ కావాలని కొంతమందికి అయితే మ్యారేజ్ కావాలని, ఏది ఏమైనా మీ పర్సన్స్ మీకోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు. జడ్జిమెంట్, లైఫ్లో ఇంకొక అవకాశం కావాలని అయితే కోరుకుంటున్నారు. సో ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండే వాళ్ళకి కొద్దిమందికి కనిపిస్తుంది. అంటే ఎండ్ అయిపోయిన కనెక్షన్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు. మళ్ళీ ఇంకొక అవకాశం వస్తే బాగుండు అని వాళ్ళు యూనివర్స్ని ప్రే చేయటం అయితే ఇక్కడ కనిపిస్తుంది. తప్పకుండా ఇది మీది గత జన్మ సంబంధమే ఇక్కడ అన్నట్టు కనిపిస్తుంది. యూనివర్స్ మీకు హెల్ప్గా ఉంటుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. మీ రిలేషన్లో మీకు కానీ మీ పర్సన్స్ కానీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అందుకని కూడా అయి ఉండొచ్చు మీ పర్సన్స్ మీకోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి ఇంట్యూషన్ నమ్మి ఉండొచ్చు మీ గురించి. ఓకేనా? వాళ్ళ ఫీలింగ్స్ అయితే ప్రస్తుతం ఇలా ఉన్నాయి. వాళ్ళకి ప్రస్తుతం కొంత మిమ్మల్ని గట్టిగా ప్రశ్నించాలని అయితే కోరుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వీళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు. అసలుకి మీరేమనుకుంటున్నారు, మీ మనసులో ఏముంది అన్న విషయాలు వాళ్ళకి క్లారిటీగా తెలుసుకోవాలనిపిస్తుంది. మీతో కలిస్తే వాళ్ళు గట్టిగా క్వశ్చన్ చేసి అడగాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. Two of pentacles. వాళ్ళు ఇంకా జగులు చేస్తూనే ఉన్నారు కొన్ని విషయాల్లో, ఏం చేయాలి ఎలా చేయాలని కూడా అయి ఉండొచ్చు. ప్రస్తుతం వాళ్ళకి అర్థం కావటం లేదు కాబట్టి ఈ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళు జగులు చేస్తూ ఉన్నారు. డెత్. సో ఇద్దరి మధ్యన కొంతమంది విషయంలో ఈ ఇద్దరి మధ్యన రిలేషన్ అయితే పూర్తిగా ఎండ్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో అందుకని స్టార్ట్ చేయడానికి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఎండ్ అయిపోయిన కనెక్షన్ స్టార్ట్ చేయటం ఎలాగా అని కూడా అవుతుంది. లేదంటే మీ పర్సన్ చాలా మారుతున్నారు, మీకోసం మారుతున్నారు అనమాట, చేంజ్ అవుతున్నారు. వాళ్ళు తప్పకుండా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో చూద్దాం ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఎస్, మీతో మాట్లాడాలని తప్పకుండా అనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్స్ మీతో మాట్లాడాలి, అందుకని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడితే మీరు ఎలా తీసుకుంటారు ప్రస్తుతం అంటే, ఒకవేళ మీరు నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళైతే మీతో మాట్లాడితే మీరు అసలు మాట్లాడతారా మాట్లాడరా, ఏమనుకుంటారు, అసలు మీ మనసులో ఏముంది? చెప్పాను కదా, మీతో మాట్లాడితే వాళ్ళు క్వశ్చన్ చేయాలనుకుంటున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు వాళ్ళ గురించి, ఈ రిలేషన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అంటే మీరంటే ఇష్టం ఉందా లేదా అని వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు. మీతో మాట్లాడారు ప్రస్తుతం అయితే వాళ్ళు తప్పకుండా మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. అందుకని వాళ్ళు ఆలోచిస్తున్నారు ఎలాగ స్టార్ట్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలి. చాలా రోజుల తర్వాత నేను ఫోన్ అంటే మాట్లాడితే వాళ్ళు ఎలా అనుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారా లేదా, తన మనసులో అసలు ఏముంది అనేది వాళ్ళకి ప్రజెంట్ ఇప్పుడు అర్థం కావటం లేదు. అందుకనే వాళ్ళు వెయిటింగ్ చేస్తూ ఉన్నారనమాట. సో అందుకనే యూనివర్స్ని హెల్ప్ తీసుకుంటున్నారు. అది వాళ్ళ ఫీలింగ్స్ ప్రస్తుతం.
చేంజ్ చేయాలని ఉంది వాళ్ళకి. ఈ ఆలోచనల మధ్య వెంటనే వచ్చి మీ దగ్గరికి మాట్లాడేది తెలుసుకోవాలనిపిస్తుంది. నైట్ ఆఫ్ స్వర్డ్స్ ఖచ్చితంగా ఉన్న పళంగా వాళ్ళకి మీ గురించి ఆలోచించినప్పుడు వెంటనే మీతో కలిసి అసలు మీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నారు చెప్పండి అని వాళ్ళకి ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఉన్న చోట నుంచి మీ దగ్గరికి వెంటనే రావాలని కూడా అనిపిస్తుంది అనమాట. అలాగ ఆలోచనలు ఉన్నాయి వాళ్ళకి, మీ పర్సన్స్కి. హెర్మెట్ చెప్పాను కదా, మీ పర్సన్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది కొంతమందికి. అందుకనే వాళ్ళు రియలైజ్ అవ్వటం, మారటం అయితే కనిపిస్తుంది. వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చున్నాయి, అందుకే వాళ్ళు జగిల్ అవుతున్నారు. మీ మధ్యన ఏం జరుగున్నా కూడా అలాంటి విషయాల్లో వాళ్ళు తనలో తను మెంటల్గా కొంత మారడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు పూర్వం మనిషి అయితే కాదు. హెర్మెట్ అంటే తనలో అన్ని కోణాల్లోంచి వాళ్ళు ఎలాంటి మిస్టేక్లు ఉన్నాయి వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళ లోపాలు ఏందో వాళ్ళు తెలుసుకున్నారు, నిజ నిజాలు తెలుసుకున్నారు. అందుకనే ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా తయారై ఉన్నారు. ఓకేనా? చాలా మార్పులు అయితే మీ పర్సన్ మెంటాలిటీగా కూడా చాలా చేంజ్ అయి ఉన్నారు, స్ట్రాంగ్గా తయారై ఉన్నారు. సో ఇది వాళ్ళ ఫీలింగ్స్ అనమాట. కానీ వాళ్ళు మీతో మాట్లాడాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. రియలైజ్ కనిపిస్తుంది ఇక్కడ, రియలైజ్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళలో చేంజెస్ వచ్చాయి కాబట్టి మీతో మాట్లాడాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ప్రజెంట్ వాళ్ళు ఫీలింగ్స్ అవి చూద్దాం. King of Pentacles, Six of Swords. వాళ్ళ మార్పు రావడానికి కారణం ఏంటంటే గతంలో మీతో వాళ్ళు సెల్ఫిష్గా ప్రవర్తించారు, మీతో హానెస్ట్గా లేకపోవటం, లేదంటే వాళ్ళ జాబ్, వాళ్ళ కెరీర్, వాళ్ళ లైఫే వాళ్ళకి ముఖ్యం అనుకోవటం, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయటం, మిమ్మల్ని మాటలతో హర్ట్ చేయటం, మిమ్మల్ని బాధ పెట్టడం, అవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. కొంతమందికి మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, మిమ్మల్ని వదిలేసి వాళ్ళ ఫ్యామిలీ కోసం వెళ్ళిపోయినట్టు కూడా కనిపిస్తున్నారు. అందుకనే ఇప్పుడు వాళ్ళు ఇంతలా బాధపడటానికి కారణం ఏంటంటే మీరు మాట్లాడతారా మాట్లాడరా అని వాళ్ళకి సందేహం, డౌట్ కూడా కారణం ఏంటంటే మీతో బిహేవ్ చేసిన తీరు అనమాట. అది కూడా అనిపిస్తుంది. అందుకనే వాళ్ళు ఆలోచిస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకి మీ గురించి ఆలోచించినప్పుడు, వాళ్ళు చేసిన తప్పులు తెలిసినప్పుడు వెంటనే మీ దగ్గరికి రావడానికి వాళ్ళకి అంత మనసు అంత పరుగులు పెడుతుంది. కానీ గతాన్ని తలుచుకొని వాళ్ళు బాధపడుతూ కూర్చో ఉంటున్నారు ప్రస్తుతం. సో అది వాళ్ళ ప్రస్తుతం మీ పర్సన్స్ ఫీలింగ్స్. చూద్దాం వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏంటి చెప్పండి యూనివర్స్. చూసే వాళ్ళ వ్యూవర్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్.
Six of Pentacles reverse వచ్చింది. సో వాళ్ళకి మీకు న్యాయం చేయాలని ఉంది, కానీ రివర్స్ వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకున్న మూమెంట్ అయితే లేదు అనమాట. అంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి తెలీదు, అందుకనే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ రిలేషను వాళ్ళకున్నా మీకున్నా కూడా ఒక టైం అనేది రావాలి. అంతవరకు మీకు మీ పర్సన్లో మార్పు రాదు. యాక్షన్ తీసుకున్న విషయంలో కూడా అంతగా ఇక్కడ మూమెంట్స్ అయితే కనిపించడం లేదు. మీకు అన్యాయం చేశాము అన్న విషయం అయితే వాళ్ళకి తెలుస్తుంది. సో మీ మీద అయితే ఇష్టం ఉంది. గతంలో మీతో ప్రవర్తించిన ప్రవర్తనకి మీరు కాదు ఫ్యామిలీ ముఖ్యం అనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు అవన్నీ తలుచుకొని వాళ్ళు బాధపడుతూ మీ దగ్గరికి వస్తే మీరు మాట్లాడతారా మాట్లాడరా అని కూడా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో ఇదండి మీ పర్సన్స్ ఫీలింగ్స్. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. డైలీ రీడింగ్స్ ఉంటాయి, వాచ్ చేయండి. మన నెక్స్ట్ ఛానల్ కాస్మిక్ ఎనర్జీలో కూడా యూనివర్స్ గైడెన్స్ ఉంటుంది, దాంట్లో కూడా చెక్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.